నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదినోత్సవం. మరి ఆయన జన్మదినాన్ని వైసీపీ శ్రేణులు, నేతలు పండుగలాగా ఘనంగా జరుపుకుంటున్నారు, సహజం అది. ముఖ్యంగా సాక్షి పత్రిక ఈరోజు తిరిగేసినట్లయితే అసలు విపరీతంగా శుభాకాంక్షలు చెప్తూ ఒక వరద ప్రవాహంలాగా యాడ్స్ రూపంలో కూడా పెద్ద ఎత్తున పోటీ పడి మరీ ఇచ్చారు. అందుట్లో కూడా తప్పులేదు. అయితే ఇక్కడ పాయింట్ ఏమొస్తుందంటే, ప్రభుత్వం కూడా దాంతోపాటు పోటీ పడి ప్రభుత్వ ధనాన్ని కూడా ఖర్చు పెట్టి యాడ్స్ ఇచ్చారా అని ఒక సందేహం. ఇచ్చారని కొంతమంది, ఇవ్వలేదని కొంతమంది, ఇలా రెండు రకాలుగా విడిపోయి గొడవ పడుతున్నటువంటి తీరు కూడా మనం చూస్తున్నాం. నిన్నే యువగళం సభ గ్రాండ్ సక్సెస్ జరిగింది. దాన్ని మించి అసలు అసలు అది ఊసులో కూడా లేకూడదు అనేటటువంటి విధంగా ఈరోజు జన్మదినోత్సవం జరుపుకోవాలి, ఏం చేసైనా సరే అని చెప్పేసి ఒక పక్క వైసీపీ కార్యకర్తలు, నేతలు కూడా పోటాపోటీగా చేస్తున్న కార్యక్రమాలు ఇవన్నీ చూస్తుంటే ఓవరాల్గా ఏమనిపిస్తుంది?
ముందుగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు మన తరఫున, aadhan తరఫున అందజేయాల. ఇప్పుడు ఏంటంటే, ముఖ్యమంత్రి గతంలో చాలామందిని చూసాం, వాళ్ళు పుట్టినరోజులు జరుపుకున్నారు.
ఎస్,
గత ముఖ్యమంత్రుల పుట్టినరోజులకి ఇంత వేడుకలు జరిగాయా? పార్టీ పరంగా వేడుకని మనమేం కాదనం.
అవును, దానికి అభ్యంతర పెట్టడానికి కూడా లేదు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాడేపల్లి పార్టీ సెంట్రల్ కార్యాలయంలో చేసుకోవచ్చు, రెసిడెన్స్లో చేసుకోవచ్చు, మొత్తం జిల్లాలు నియోజకవర్గ కార్యాలయాలన్నింటిలో చేసుకోవచ్చు. పండ్లు పాలు పంపిణీ చేయటం ఇలాంటివి చేసుకోవచ్చు, అభ్యంతరం ఏం లేదు. కాకపోతే ఈ యాడ్స్ రూపంలో వృధా వేస్టేజ్. ఏది పార్టీ పరంగా యాడ్స్ ఇచ్చారంటే అయోధ్య రామిరెడ్డి, బేడం మస్తాన్ రావు వీళ్ళందరూ ఇచ్చారంటే డబ్బులు ఉన్నాళ్ళు కాబట్టి ఇచ్చుకుంటారు, మనకు అభ్యంతరం ఏమీ లేదు. ప్రభుత్వ పరంగా యాడ్స్కి ఎందుకు ఇంత ఇన్ని వందల కోట్లు వేల కోట్లు దుర్వినియోగం చేస్తున్నారు? ఈరోజు ఇవాళ వచ్చిన ముప్పై మూడు పేజీల్లో కూడా నీకు పన్నెండు పేజీల్లో ఏదో మామూలు ఉంటుంది, మిగతా ఇరవై ఒక్క పేజీలు యాడ్స్లో ఆ బేవరేజెస్ కార్పొరేషన్ మీద ఒక యాడ్, మైనింగ్ కార్పొరేషన్ మీద ఒక యాడ్, మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఒక యాడు, ఫైబర్ నెట్ మీద ఒక యాడు. అంటే ఈ యాడ్లు ఇచ్చుకోవటం కోసమేనా ఈ కార్పొరేషన్లన్నీ కూడా పెట్టింది? అంటే ఇప్పుడు ఆ యాడ్ ఇప్పుడు ఆ కార్పొరేషన్ చైర్మన్ జీతంలో నుంచో పర్సనల్గా ఇస్తే నో ప్రాబ్లం, కానీ సంస్థ నుంచి ఇస్తే దారుణం అన్నమాట. ఇప్పుడు ఒక పక్కేమో రాష్ట్రం పన్నెండు లక్షల కోట్ల అప్పుల్లో ఉందంటున్నారు, రైతు నెత్తి మీద రెండున్నర లక్షలు ఒక్కొక్క రైతు తలసరి అప్పు అంటున్నారు.
ఎలా చూసుకున్నా కానీ రాష్ట్రం ఇంత కుదేలైపోయిన పరిస్థితుల్లో నీకు సంవత్సరానికి వడ్డీలే మరి ఇంత పెద్ద మొత్తంలో కడుతున్నప్పుడు లక్ష కోట్లు వడ్డీ కట్టాల్సి వస్తుందట భవిష్యత్తులో. రాబోయే ప్రభుత్వం ప్రతి ఏడాది అప్పుల యొక్క రీపేమెంట్స్కి కానీ ఇంట్రెస్ట్కి కానీ లక్ష కోట్లు కట్టాలంట. ఒకవైపేమో అప్పుల భూతం, మరోవైపేమో వీళ్ళు ఈ వృధా వినియోగం. ఎలా చూడాలి మనం, ఏమనాలా? మాత్రం ఇంగిత జ్ఞానం అనేది ఉండాలి కదా. ప్రజాధనం అది, దాన్ని దుర్వినియోగం చేయటానికి కాదు కదా వీళ్ళని ఎన్నుకున్నది. వీళ్ళెవరు? ట్రస్టీలు, ధర్మకర్తలుగా పనిచేయాలి. ప్రజాధనానికి కాపలాదారుగా నిన్ను ఎన్నుకున్నారు కానీ ప్రజాధనం భక్షకుడుగా కాదు కదా. ఇప్పుడు మీరేం చేస్తున్నారు? ఇంత ప్రచార పిచ్చేంటి? దీన్ని ప్రచార కండూత్ అంటాం. ఇప్పుడు సర్వే రాళ్ల మీద మీ బొమ్మలే. సర్వే రాయి ఎక్కడ పాతారు? భూమిలో పాతారు కదా. భూమిలో పాతే సర్వే రాయి మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో అవసరమా? ఆ భూమి ఎవరిది? జగన్ది కాదు కదా. ఆ భూమి ఆ రైతుది. రైతుకి ఇచ్చే పాస్ పుస్తకాలు ఉన్నాయి. పాస్ పుస్తకాల మీద ఇతని ఫోటో అంటే ఈయన ఏమన్నా గిఫ్ట్ ఇచ్చాడా? వాళ్ళ తాత ముత్తాతల నుంచి వచ్చిన భూమి అది. రైతు ఫోటో ఉంటే ఓకే, అక్కడ జగన్మోహన్ రెడ్డి ఫోటో ఏంటి? రేపొద్దు నేను మారిపోతాడు, రేపు ఇంకొకళ్ళు ముఖ్యమంత్రి అవుతాడు, చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతాడు, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవుతాడు. ఈ పాస్ పుస్తకం నేనేం చేసుకోవాలి అంటే ఆయన ఇంకో పాస్ పుస్తకం ఇస్తాడా నాకు?
ఖచ్చితంగా ఇస్తారు.
అంటే ఇది వేస్టే కదా. ఇప్పుడు పిల్లలకి ఇచ్చే
గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి రేషన్ కార్డుల మీద వాళ్ళ బొమ్మ ఉంటేనో లేదా వాళ్ళ పార్టీ కలర్ ఉంటేనో నెక్స్ట్ వచ్చే ప్రభుత్వాలు ఖచ్చితంగా మార్చి కొత్త రేషన్ కార్డులు అని చెప్పేసి పెడుతున్న నేపథ్యంలో మనం చూస్తున్నాం. ఇప్పుడు అలా పాస్ పుస్తకం మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉన్నప్పుడు నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్లు కానీ నెక్స్ట్ వచ్చే ముఖ్యమంత్రికి వాళ్ళు ఎందుకు టాలరేట్ చేస్తారు?
అంటే ఐదేళ్ళకు పాస్ పుస్తకం నాకు ఇస్తారా?
తప్పకుండా.
నేనేం చేసుకోవాలి అది? ఇప్పుడు అప్పుడు ఆ డబ్బు కూడా మీరు నానెత్తనే వేస్తుంది.
ఇప్పుడు ఖచ్చితంగా
ఇప్పుడు మీరు నాకు ఇచ్చే
మీరు ప్రాక్టికల్గా ఆలోచిద్దామా? జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉన్నటువంటి పాస్ పుస్తకాన్ని వచ్చే గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు కానివ్వండి, పవన్ కళ్యాణ్ వీళ్ళు ఒకడు ముఖ్యమంత్రులు అయ్యారనుకుందాం, రేపు రేపు గవర్నమెంట్ మారింది అనుకుందాం, వాళ్ళు ఎందుకు ఉంచుతారు?
ఉంచరు కదా. అవును, ఉంచని దానికి డబ్బు వేస్ట్ చేయకూడదు కదా, డబ్బు
చిన్న లాజిక్ ఇది. ఒక ఒకవేళ ఇదే పని చంద్రబాబు నాయుడు చేసి ఆయన గతంలోనే పాస్ పుస్తకం మీద తన బొమ్మ వేసి ఇచ్చాడు అనుకోండి, జగన్మోహన్ రెడ్డి ఉంచేవాడా?
అంతే కదా. ఇప్పుడు
మళ్ళీ ప్రజాధనం ఖచ్చితంగా వృధానే. ప్రభుత్వం మారితే మళ్ళీ కొత్త పుస్తకాలు రావటం ఖాయం. మరి ఆ రాళ్ళు కూడా ఉంచుతారో పీకుతారో మనం అయితే ముందుగానే చెప్పలేము.
పిల్లలకి ఇచ్చే పుస్తకాల మీద ఇతని ఫోటోయే, హాస్పిటల్స్లో బిల్స్ మన ఓపీ షీట్ ఉంటుంది దాని మీద ఇతని ఫోటోయే, అన్నిటి మీద కోడిగుడ్డు మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో.
అవును అవును అవును.
కోడిగుడ్డు పగల కొడతారు. ఇప్పుడు నిన్న పురంధేశ్వరి గారు కూడా కామెంట్ చేశారు, కోడిగుడ్ల మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో ఏంటంటూ. ఒకవైపు ఏమో ఆ డబ్బులన్నీ కేంద్రాన్ని అంటున్నారు, వాళ్ళేమో మా మోడీ బొమ్మ ఏమని వాళ్ళు అడుగుతారు. అసలు ఈ బొమ్మల గోలేంటి? అవసరమా మనకు?
ఉమ్.
అవసరమా ఇంత వేస్టేజీ? ఒకవైపు వాలంటీర్లంతా సాక్షి పేపర్ ఎంచుకోవాలి, సచివాలయ సిబ్బంది అంతా సాక్షి పేపర్ తీర్చుకోవాలని ఒక సర్క్యులరే వేశారు.
ఉమ్. ఉమ్.
దాన్ని ఈనాడు ఎక్కడో హైకోర్టులో ఛాలెంజ్ చేసింది ఢిల్లీలో.
అవును.
ఆ కేసు ఇంకా నడుస్తోంది. రెండు వందల కోట్లంట ఏది సాక్షి పేపర్ బిల్ సంవత్సరానికి.
ఉమ్. ఉమ్.
గవర్నమెంట్లో అంతా సాక్షి ఎంప్లాయీసే, సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి వీళ్ళందరూ గతంలో సాక్షి పనిచేసి వచ్చిన వాళ్ళే కదా.
ఉమ్. అవును. అవును.
దేవులపల్లి అమర్ కావచ్చు, కొమ్మినేని కావచ్చు, నిన్నగాక మొన్న భాస్కర్కి ఇచ్చారు. వాళ్ళకి లక్షల్లో జీతాలు, ఒక్కొక్క సలహాదారు. నిమ్మగడ్డ రమేష్ ఎవరో కేసు వేసాడు, అది పోయి పిటిషన్ కూడా ఇచ్చాడు.
అవును.
యాభై మంది పైగా సలహాదారులంట, ఇరవై ఐదు కోట్లు వాళ్ళకిచ్చే జీతాలు సంవత్సరానికి.
ఉమ్.
వాలంటీర్లంతా వీళ్ళ కార్యకర్తలే కదా. సచివాలయ సిబ్బంది నైంటీ పర్సెంట్ వైసీపీ వాళ్ళనే పెట్టుకున్నారు.
ఉమ్.
వాళ్ళకిచ్చే జీతాలు
ఇది మనం అంటాం కూడా కాదు, సాక్షాత్ విజయసాయిరెడ్డి అన్నాడు తొంభై శాతం మనవాళ్ళే అని.
అందరూ మంత్రులు, సీదిరి అప్పలరాజు, అంబటి రాంబాబు,
ఆ పది శాతం ఏంటంటే దొరక్కపోతే ఇచ్చుంటారు.
వాళ్ళను కూడా తప్పించారంట.
ఉమ్.
ఎవరు తటస్థులుగా ఒక యాభై వేల మంది ఉంటే వీళ్ళు మనాళ్ళు కాదని చెప్పి ఆ వాలంటీర్లను తీసేశారు.
ఉమ్.
రెండు వేల కోట్ల రూపాయలు ఏది వాలంటీర్ల జీతాలు కావచ్చు, ఈ దీనికి కావచ్చు, ఒక నూట పాతిక కోట్ల రూపాయలు అవి ఏది సలహాదారుల జీతాలు. ఎంతెంత మొత్తం వేస్ట్ అవుతుంది. ఒకవైపేమో అవినీతి కుంభకోణాలు, ప్రతి స్కీమ్లో స్కామ్ అంటున్నారు.
ఉమ్.
ఇళ్ల స్థలాల కుంభకోణం అదేదో పదివేల కోట్లు ఏమో అంటారు.
ఉమ్.
ఇప్పుడు యాక్చువల్గా ఈయన బొమ్మలు ఎంచుకోవాలనుకుంటే దేని మీద బొమ్మలు ఎంచుకోవాలి?
ఉమ్.
ఎంచుకోండి. ఇప్పుడు ఆ లిక్కర్ సీసాలు ఉన్నాయి చూసావా, బూమ్ బూమ్ ఈయన పెట్టిన కొత్త బ్రాండ్స్ ఉన్నాయి కదా, స్పెషల్ స్టేటస్ తేలేదు కానీ స్పెషల్ స్టేటస్ బాటిల్ తెచ్చాడు, వాటి మీద ఎంచుకుంటే సరిపోద్ది జగన్మోహన్ రెడ్డి బొమ్మలు.
ఉమ్. ఉమ్.
లేకపోతే కరెంటు బిల్లులు, రోజు ప్రతి మంత్ మనకు కరెంటు బిల్లు వస్తుంది, దాని మీద ఎందుకని వేయటంలో జగన్మోహన్ రెడ్డి బొమ్మ? మూడు వందల రూపాయలు బిల్లు వచ్చేది నాకు మూడు వేలు వస్తుంది. అది బొమ్మ కనుక జగన్మోహన్ రెడ్డి కనపడితే కరెంటు బిల్లుల మీద వేయండి జగన్ బొమ్మ, ఆర్టీసీ టికెట్ల మీద వేయండి జగన్మోహన్ రెడ్డి బొమ్మ, అంతే తప్ప ఈ బొమ్మలన్నీ వేసి ప్రజల్లో లేని ఇది వ్యతిరేకత ఇంకా పెంచుకుంటున్నారు.
నో.
ఏది అతి సర్వత్రా వర్జయేత్ అంటారు, వెగటు పుడుతోంది.